Hi, welcome back to Telugu unique Mom style. Computer వర్క్లో కొత్త డిజైన్ తీసుకున్నానండి. కస్టమర్ అయితే full blouse వర్క్ కావాలన్నారు. ఈ డిజైన్ అయితే కొత్తగా వచ్చింది. డిజైన్ స్టిచ్ చేసినప్పుడు కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి. మనకు బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. మనకు గ్యాప్ అనేది లేకుండా ఫుల్ కవర్ అయిపోతుంది. ఫుల్ హ్యాండ్ అలాగే హాఫ్ హ్యాండ్ కూడా మనకు డిజైన్ ఇచ్చారు. అయితే మనకి Brother V3 mission కాబట్టి మనకు ఎక్కువ ఫ్రేమ్స్ ఫిట్టింగ్ ఉంటుంది. మన కస్టమర్ శారీ అయితే ఇది ఇచ్చారు. దీంట్లో అయితే మనకంతా సెల్ఫే ఉంది. బార్డర్ ఒకటి ఉంది గోల్డ్, అది కూడా సిల్వర్ ప్లస్ గోల్డ్ మిక్సింగ్ ఉందండి.
ఈ డిజైన్ స్టిచ్ చేసేకి మనకి బ్యాక్ పార్టే మనకు 4 పార్ట్స్గా డివైడ్ అయిపోతుందండి. మనము దాన్ని జాయిన్ చేసి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ ఫ్రేమ్ ఉండే కాడికి ఒక ఫ్రేమ్ పడుతుందండి. అలా ఒక పార్ట్ 2 ఫ్రేమ్స్గా మనం స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అయితే డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, ఫినిషింగ్ కూడా. కస్టమరు శారీ బ్లౌజ్ కూడా సేమ్ చెక్స్ వచ్చిందండి. అందుకని వాళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ తెచ్చుకున్నారు. ఇంకా మనం ఈ డిజైన్కి కొంచెం కలర్స్ అయితే చేంజ్ చేసామండి. గ్రీన్ కలర్ యాడ్ చేశాను. అలాగే పింక్ పైన ఇంకొంచెం థిక్ కలర్ ఉండే పింక్ యాడ్ చేశానండి. ఇంకా సిల్వర్ వచ్చేసి ఇది మిక్సింగ్ సిల్వర్ అండి, చాలా బాగా వచ్చింది.
మీరు కానీ వర్క్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఈ వర్క్ చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది మీకు 1800 బిలోనే మీకు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోతుందండి full blouse. ఈ కంప్యూటర్ వర్క్లో మీకు దారాలు తెగిపోవడం కానీ దారాలు నల్లగా అయిపోవడం కానీ జరగదు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.